Public voice subscribe చేయండి. అలాగే అల్లూరి సీతారాం జిల్లా డుంబ్రిగూడ మండలం తూటంగి పంచాయతీ లాసేరు గ్రామం పీస కమిటీ ఉపాధ్యక్షులు, నా పేరు వంతల అచ్యుతరావు. ఈ పీస కమిటీ ఎప్పుడైతే గవర్నమెంట్ ఏర్పాటు చేసుకుందో పీస కమిటీ అమలు చేసి, అలాగే ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కులు చట్టాల కోసం, అలాగే ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఏవైతే మన రాష్ట్ర స్పీకర్ గారు ఉన్నారో మాట్లాడినటువంటి ఈ వాక్యాలు సరికాదని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కులు చట్టాలు కూడా ఈరోజు పీసా చట్టాలు అయితేనేమి, ఈరోజు 12170 యాక్ట్ బై చట్టాలు అయితేనేమి, ఇవన్నీ కూడా అమలు చేసి ప్రభుత్వం వరకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేసి ఇది చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే మా ఈ ఆదివాసీ ప్రాంతంలో ఉన్న కొండపోడు పట్టాలు కొంత వచ్చాయి, కొన్ని భూములు ఉన్నాయి వాళ్ళకి రాలేదని చెప్పి మేము ఈరోజు వ్యాఖ్యలు చేస్తున్నాం. కాబట్టి ఈ పీసా కమిటీ తరఫున ఈ అల్లూరి జిల్లా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేయాలి. ఈరోజు టూరిజం పేరు చెప్పుకొని ఈరోజు అయ్యన్న పాత్రుడు ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు ఇది సరికాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా ఈరోజు ఆదివాసులు పేరు చెప్పుకొని ఈరోజు ప్రభుత్వాలు దోపిడీ చేసుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది ఖచ్చితంగా మేమందరం కూడా ఈరోజు దీనికి భారత్న డిమాండ్ చేయడానికి మేము ఉన్నాం, పీసా కమిటీ అందరం కూడా. కాబట్టి మేము ఈరోజు ఈ యొక్క సమయంలో మేము మాట్లాడుతున్నాం. కాబట్టి అందరూ కూడా పీసా కమిటీ ఎవరైతే ఉన్నారో పీసా కమిటీ అందరూ కూడా ఈ అల్లూరి జిల్లాకు ఉన్నటువంటి వారందరూ కూడా ఏకం కావాలని చెప్పి ఈరోజు, అలాగే ప్రజా సంఘాలు కూడా ఈరోజు అందరూ కూడా ఇది ఈరోజు ముందుకు రావాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దయచేసి ఎటువంటిది ఏది కూడా మనకు వచ్చినా మనం ఈరోజు మన పేరు చెప్పి ఈరోజు వారు సొమ్ము దోచుకునే పరిస్థితి ఉంది. కాబట్టి వీరందరినీ కూడా మనం ఈరోజు దొంగల తొక్కలని చెప్పి మనకు చూస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఏకం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు 1/70 చట్టాన్ని ఈరోజు పటిష్టంగా అమలు చేయాలి. చేసి ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకి పట్టాలు మంజూరు చేసి ప్రభుత్వం వారు దానికి చొరవ తీసుకొని సర్వేలు చేయించి ఇవ్వాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఈరోజు ఈ యొక్క సమయాన్ని మేమందరం కూడా పాటిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరం కూడా ఈ పీసా కమిటీలందరూ కూడా పాల్గొని ఈ ఎల్లుండి జరగబోయేటువంటి 11, 12 తారీఖున జరగబోయే బహుజన్ మన్యం బంద్ను కూడా అందరూ జయప్రదం చేయాలని తెలియజేసుకుంటూ.